మామగారు, మా వివాహం జరిగి అప్పుడే చాలా కాలమైంది. విందు వినోదాలతో అత్తగారింట ఇంకెన్నాళ్ళుండగలను? గూటిబయల్లో మా పెదనాన్నగారికి ఫణీంద్రుడు పక్కలో బల్లెంలా తయారయ్యాడంట. నేను వెళ్ళి వాడికి బుద్ధి చెప్పాలి. అలాగే మా సంస్థాన బాధ్యతలు నెరవేర్చాలి. అందుకే రేపే గూటిబయలుకు వెళ్లాలనుకుంటున్నాను.
అల్లుడు, తిమ్మమ్మను చూడకుండా నేనొక్కరోజు కూడా ఉండలేను.
మా తండ్రి గారే కాదు, మేము కూడా మా చెల్లెల్ని చూడకుండా ఉండలేము.
అన్నయ్య, అవే మాటలు. పెళ్ళైన ఆడపిల్ల ఉండవలసింది మెట్టినింట్లో కాని పుట్టినింట్లో కాదు కదన్నయ్యా.
ఏమిటే Thimmamamba, పెళ్ళవగానే పుట్టింట ఉండబుద్ధి కావడం లేదా?
నానమ్మా, అలా అనకు. భర్త అడుగుజాడల్లో నడవటమే ఉత్తమ పతివ్రత ధర్మం. ఈ ప్రపంచంలో ఎంతోమంది పతివ్రతలు తన భర్త అడుగుజాడల్లోనే నడిచారు. నేను వారిలాగే. తండ్రి, నాదొక కోరిక.
చెప్పు తల్లి.
ఆంజనేయ శాస్త్రిగారిని మాతో పంపించండి. మాకు పురాణ కాలక్షేపాలకు తోడుగా ఉంటారు.
అలాగే తల్లి.
బావా, మిమ్మల్ని ఒక మాట అడగొచ్చా?
ఏమిటి Thimmamamba?
నేను ఎంతో ఇష్టంగా పూజించే Venkateshwara Swami విగ్రహాన్ని మనతో తీసుకురావచ్చా?
అదేంటి Thimmamamba అలా అడుగుతున్నావు? దేవుడి విగ్రహం తేకూడదని ఎవరైనా ఆంక్షలు పెడతారా?
అది కాదు బావా, గంగరాజుల వారు శైవులు కదా మీ ఇంట.
అయ్యో Thimmamamba, శివకేశవులకు భేదం లేదని నీకు తెలీదా? సందేహించక ఆ విగ్రహం కూడా నీతో పాటు తెచ్చుకో.
మరదలా Thimmamamba, నీ ప్రయాణానికి అంతా సిద్ధం.
ఆ ఇదిగో వస్తున్నా వదినా.
నాయనా వెంకట్రాయ.
దీర్ఘ సుమంగళి భవ, సుపుత్ర ప్రాప్తిరస్తు.
లేమ్మా.
మీ రాకకు కారణం?
యువరాజా, ఇదిగోండి, విజయనగర రాజుల వారు మీకిమ్మని లేఖ పంపారు.
ఏమిటి? ఆ విజయనగర చక్రవర్తుల్ని ఎదిరించేవారున్నారా?
మంత్రిగారు, చదివి వినిపించండి.
చిత్తం ప్రభు. బహమని సుల్తాన్ ఫిరోషా పెదకోమటి వేముడితో చేతులు కలిపి విజయనగరంపై దండెత్తడానికి సైన్యంతో గుత్తి పరిసర ప్రాంతాలలో ఉన్నాడని వేగుల ద్వారా తెలిసింది. వారిపై యుద్ధానికి మిమ్మల్ని ప్రధాన పాత్ర పోషించవలసిందిగా మీకు సామంతరాజులు, పాలెగాండ్లు, అమరనాయకులు మీకు తోడుగా మీ ఆజ్ఞలను పాటించాలని ఆదేశాలు జారీ చేయడమైనది. తెల్లవారులోపు పెనుగొండ చేరుకుని మీ బాధ్యతలు చేపట్టవలసిందిగా కోరడమైనది. ఇట్లు విజయనగర చక్రవర్తులు.
ఏమిటి, ఆ బహుమని సుల్తానులతో యుద్ధమా?
బాలవీరునికి ఇంత పెద్ద బాధ్యతను అప్పగించటమా?
పెదనాన్నగారు, చక్రవర్తుల వారు మనపై ఉంచిన నమ్మకాన్ని ఒమ్ము చేయరాదు. అలాగే బాధ్యతను విస్మరించరాదు.
అది కాదు బాలవీరా, నువ్వా చిన్నపిల్లవాడివి.
అత్తయ్యగారు, బావగారిని నిరుత్సాహపరచకండి. వీరులైన రాజులు ఇటువంటి సమయంలో వెనుకంజ వెయ్యరాదు. బావ తప్పకుండా విజయంతో తిరిగొస్తారు. అనుమానించకండి, ఆశీర్వదించండి. మీరు విజయంతో తిరిగొచ్చినందుకు ఊరంతా పండగ చేసుకుంటున్నారు. అంతేకాకుండా చక్రవర్తులు గారు మీ ధైర్య సాహసాలకు మెచ్చి వజ్ర వైడూర్యాలు కూడా బహుమతిగా ఇచ్చారు. అయినా ఈ విచారమేంటి బావా?
అది
తీసుకో.
భటులారా, వాళ్ళని బంధించండి. చాలా కృతజ్ఞుణ్ణి. మీరు రాకుంటే నేనేమైపోయి ఉండేవాణ్ణో.
నేనుండగా నీకలా జరగనిస్తానా రాజా?
అంటే మీరు
విజయనగర సామ్రాజ్య ప్రభువులు మీకు సాయంగా ఉండమని ఇక్కడికి నన్ను పంపించారు.
మీది ఏ సంస్థానం?
మాది చంద్రగిరి సంస్థానం. నా పేరు వెంకన్నబాబు. నేను తిరుపతి వాసిని.
మీ నుదుటనున్న ఆ తిరునామమే చెబుతుంది మీరు తిరుపతి వాసులని. ఆ బావ నారాయణుడెక్కడా? ఆ యుద్ధం ముగిసిన తర్వాత అతని గురించి వాకాబు చేస్తే అలాంటి వారెవరు లేరని తెలిసింది.
<laughs> అదంతా నా పూజల ఫలితమే బావా. అవును బావా, మీరా యుద్ధరంగంలో ఉన్నప్పుడు ఆ తిరుమలేశునికి నేను పూజ చేశాను. ఆ శ్రీనివాసుడే మనకండగా ఉండి మీకు విజయం చేకూర్చాడు బావా.
అవును Thimmamamba, నేనుండగా నీకు ఆపద రాణిస్తానా అని కూడా అన్నారు.
<laughs>
అప్పుడు నాకర్థం కాలేదు. ఆ దేవదేవుణ్ణి పోల్చుకోలేకపోయాను. నన్ను క్షమించు తండ్రి శ్రీనివాస.
ఓం నమో వెంకటేశాయ.
బావా, మన విజయానికి, మన పెళ్లి జరగడానికి కారణమా శ్రీనివాసుడే. అందుకే నేను మా పుట్టింటి నుండి ఆ శ్రీనివాసుడి విగ్రహాన్ని తెచ్చుకున్నాను బావా.
సుబ్బరాయుడు, ఇలా రా.
అమ్మగారు.
బహుమతి.
అలాగే అమ్మగారు.
సుబ్బరాయుడు, హారం తీసుకుని వెళ్ళిపోతున్నావే?
తీసుకెళ్ళమనే కదమ్మా ఇచ్చింది.
హారం ఇచ్చింది తీసుకుని వెళ్ళిపోవడానికి కాదు, నాకొక పని చేసి పెట్టడానికి.
చెప్పండమ్మా.
ఆ Thimmamamba పూజ గదిలో ఉన్న శ్రీనివాసుడి విగ్రహాన్ని తీసుకెళ్లి ఊరు బయట బావిలో పడేసి రావాలి.
అపచారం, అపచారం, అది దేవుడి విగ్రహం అమ్మా.
<laughs> అది దేవుడు కాదు, మట్టి బొమ్మ అంతే. పర్వాలేదు.
సరే అమ్మా.
ఇక నుండి దానాటలు సాగవు.